నగరపాలక సంస్థకు చెల్లించవలసిన పన్ను బకాయిదారులకు సంబంధిత విభాగాల నుంచి నోటీసులను జారీ చేసి ఉన్నామని, వారంతా నెల్లూరు జిల్లా ప్రధాన న్యాయస్థానంలో డిసెంబర్ పదమూడున జరిగే నేషనల్ లోక్ అదాలత్కు హాజరై కోర్టు కేసులను మాఫీ చేసుకోవాలని కమిషనర్ వైవో నందన్ సూచించారు. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలోని తన ఛాంబర్లో ఆయన మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ రంగారావుతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించనున్న లోక్ అదాలత్ ద్వారా రెవెన్యూ బకాయిలు ఉన్న పంతొమ్మిది వందల యాభై ఆరు మందికి, తాగునీటి కుళాయి పన్నులకు బకాయిలు ఉన్న ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మందికి, ట్రేడ్ లైసెన్సులు బకాయిలు ఉన్న ఏడు వందల మందికి ఇప్పటికే నోటీసులు జారీ చేసి ఉన్నామన్నారు. సుమారుగా ఇరవై ఏడు కోట్ల వరకు ఉన్న బకాయిలు మొత్తాలను అపరాధ రుసుముతో సహా చెల్లించి వారిపై నమోదై ఉన్న కేసులను మాఫీ చేయించుకునేలా చర్యలు తీసుకున్నామని కమిషనర్ తెలిపారు.
గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు జిల్లా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు మరియు చైర్మన్ నేషనల్ లోక్ అదాలత్ వారు ఈ నెల పదమూడవ తారీఖున అనగా రానున్న శనివారం నాడు నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని జిల్లా కోర్టు ప్రాంగణంలో చేపట్టనున్నారు. ఈ నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం నందు బకాయిదారులు అంటే కార్పొరేషన్కి కట్టాల్సినటువంటి ఇంటి పన్ను కానీ, కుళాయి పన్ను కానీ, అదేవిధంగా ఖాళీ స్థలం పన్ను కానీ, ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానీ, వీటితో పాటు టౌన్ ప్లానింగ్కి సంబంధించి అనధికారిక నిర్మాణాలు, అదేవిధంగా అనుమత అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి నిర్మాణాలు అంటే డీవియేషన్స్ కానివ్వండి, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, లేదా అనాథరైజ్డ్ ఫ్లోర్స్ కానివ్వండి, వీటన్నిటిని పరిష్కరించుకునేందుకు టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ఛార్జ్షీట్లు కోర్టులో ఇప్పటికే దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్కి టెన్ పాయింట్ త్రీ క్రోర్స్ సంబంధి అంటే nineteen point fifty six beneficiaries పది పాయింట్ మూడు కోట్ల రూపాయలు పన్ను బకాయిలు ఉన్నాయి, వారికి నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా నీటి పన్ను సంబంధించి five thousand nine ninety six మెంబర్స్కి ఫిఫ్టీన్ క్రోర్స్ సంబంధించినటువంటి బకాయిలు, అట్లాగే ట్రైలైన్ సంబంధించి ఏడు వందల మంది షాపుల యజమానులకు సుమారు కోటి ఇరవై లక్షల రూపాయల బకాయిలు సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఎవరికైతే నేషనల్ లోక్ అదాలత్ ద్వారా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా నోటీసులు జారీ చేస్తున్నామో వారందరూ కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమానికి హాజరై మీరు కట్టాల్సినటువంటి పన్నులను బకాయిలను చెల్లించుకోగలరని, ఇది pre litigation activity. National Lok Adalat ద్వారా ప్రీ లిటిగేషన్ అంటే కోర్టు పరిధిలోకి వెళ్ళక మునిపే రాజీ మార్గమే రాజమార్గం అన్నట్లుగా అందరికీ ఒక అవకాశం ఇస్తూ మీరు ఈ బకాయిలను వెంటనే చెల్లించాలని, లేని చే లేనట్లయితే మీ పైన చట్టపరమైనటువంటి చర్యలు కోర్టు ద్వారా తీసుకోవడం జరుగుతుందని చెప్పి, సో కోర్టు పరిధిలోకి ఈ బకాయిదారులను ఆ సంబంధిత వ్యవహారాలు తీసుకెళ్లే ముందుగా మీకు ఒక ఒక అవకాశం national Lok Adalat district legal services authority వారి ద్వారా ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరికైతే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా నోటీసెస్ అందాయో అందరూ కూడా స్పందించి కార్పొరేషన్ కట్టాల్సినటువంటి ఇంటి స్థల ఇంటి స్థలం పన్ను కానివ్వండి, కుళాయి పన్ను కానివ్వండి, ప్రాపర్టీ ట్యాక్స్ కానివ్వండి, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానివ్వండి చెల్లించాలి. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి మీ బిల్డింగ్లో కట్టిన అన అనధికారిక నిర్మాణాలకు, అదేవిధంగా అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి డీవియేషన్స్కి కట్టాల్సినటువంటి పెనల్ అమౌంట్ని కట్టాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొత్తంగా నెల్లూరు కార్పొరేషను రేపు జరగనున్నటువంటి పదమూడో తారీఖు జరగనున్నటువంటి నేషనల్ లోక్ అదాలత్ సంబంధించి ఇప్పటివరకు సుమారు ఎనిమిది వేల నోటీసులు ఇరవై ఆరు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి నూట ఇరవై నాలుగు ఛార్జ్ షీట్లు ఫైల్ చేస్తున్నారు. ఈ నూట ఇరవై నాలుగు ఛార్జ్ షీట్లకు సంబంధించి సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలు పెనాల్టీలు విధించి ఉన్నారు. సో కాబట్టి ప్రస్ ఈ సంబంధిత లబ్ధిదారులు, సంబంధిత భవన యజమానులు అందరూ కూడా ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు ఏర్పాటు చేసినటువంటి నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం ద్వారా మీరు కట్టాల్సినటువంటి బకాయిల్ని అదేవిధంగా పెనాల్టీల్ని చెల్లించగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. లేనట్లయితే తదుపరి కోర్టు ద్వారా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.
Hi Nellore, please subscribe to N three T V.